మన దేవతలు ముఖ్యంగా పద్మాల్లోనే ఉంటారు, గమనించిన. సరస్వతీదేవి పద్మంలో కూర్చుంటుంది, బ్రహ్మదేవుడు పద్మ నుంచే పుట్టాడు. లక్ష్మీదేవి అయితే పద్మంలో కూర్చోవడం కాదు, పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి అన్ని పద్మమే. అది కూడా బంగారు పద్మం కాదండి, చెరువులో పుట్టిన మామూలు పద్మమే. పద్మం గొప్పతనం ఏమిటంటే చెరువు నీటి మట్టం పెరిగిన కొద్దీ పద్మం ఒక అంగుళం పైకి ఎదుగుతుంది, ఎవరు చెప్పకుండానే. నీటి మట్టం ఎంతైనా పెంచండి, మీరు కావాలని మోటార్ పైపులు పెట్టి చెరువు అంతా నింపేసి ఊరంతా వరదొచ్చేంత నీరు పెట్టండి, తామరపు దానికంటే ఒక అంగుళం ఎక్కువ ఉంటుంది. నీ జీవితం నిన్ను ఎంత ముంచాలని ప్రయత్నించినా నువ్వు జ్ఞానంతో ఒక్క అంగుళం పైకి ఎదగరా అబ్బాయి అని చెబుతోంది పద్మం. ఈ మాట తెలిస్తే ఎవడైనా విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటాడా? ఆ చేసుకోవాల్సిన పరిస్థితి ముంచుతోంది, వీడు ఇంకో అంగుళం పైకి ఎదుగుతాడు. నాకు ఇంకా ఇప్పుడు వయస్సు 20 ఏళ్ళు, 80 ఏళ్ళ జీవితం ఉంది, బతికి ఉండిన బరుసాకు తినగవచ్చు, బతికి ఉండిన శుభములు పడేయవచ్చు. 13 ఏళ్ళు పాండవులు వనవాసం చేయబట్టే కదా తర్వాత గెలిచారు, యుద్ధంలో సుఖంగా ఉన్నారు, ధర్మం గెలిచింది. వాళ్ళు వనవాసాల్లోనే 5గురు ఆత్మహత్య చేసుకుంటే ఇంకేంటి ఇక్కడ భారతం ఎందుకు? నేను ఎవడో అవధానం చేస్తుంటే అడిగా, రావణాసురుడు చాలా తెలివైన వాడు కదండి, ఇలాంటి అజ్ఞానం చేసి సీతాదేవిని ఇచ్చేయిచ్చు కదా అన్నాడు. ఇవ్వలేదయ్యా, ఎందుకు ఇవ్వలేదు? మేము ప్రవచనకర్తలం బతకాలి కదా రామాయణం చెప్పుకుని, అందుకే ఇవ్వలేదని చెప్పి. వాడు సీతను ఇచ్చేస్తే మేమేం చెబుతామంటే ఇక్కడ సినిమా అయిపోయా. వాడు సీతను ఇవ్వకపోవడం, దుర్యోధనుడు రాజ్యం ఇవ్వకపోవడం ఎందుకంటే ప్రవచనకర్తలు బతకడానికి, లేకపోతే రామాయణం లేదు, భారతం లేదు. హీరో ఎంతకంటే విలన్ అంతకంటే ముఖ్యం కదా మరి. అంటే వాళ్ళు ఎందుకు ఇవ్వలేదని వాళ్ళ ధోరణి వాళ్ళది, నీకు ఆగడం ఎందుకు? నువ్వు ఎలా ఉండాలి అలా? రావణాసురుడు నువ్వు సలహా ఇస్తావు ఎందుకు? పోయిన వాడికి నువ్వు ఉండరాదు అలాగా? ప్రతివాడు ఇలా అంటాడు ఇక్కడ పురాణాలు అలా ఉండొచ్చు కదా, ఇలా నీవు ఉండాల్సిన నువ్వు ఉండు, రావణాసురుడు నువ్వు చెప్పేది ఇక్కడ. అది నేర్చుకో, దాని నుంచి ఏం నేర్చుకోవాలో అది నేర్చుకో, అది సత్యమా కాదా, జరిగిందా నీకు అనవసరం, అవన్నీ జరిగింది ఇది నేర్చుకో, ఏం నేర్చుకోవాలి అది నేర్చుకో, వదిలే. అంటే మొత్తం జ్ఞానసాగరంలో సారసంలో నిలబడాలి విద్యార్థి. అందుకోసం తల్లిదండ్రుల పాత్ర ఉంటే మీరే ఆలోచించండి అమ్మా. జ్ఞానం కోసం నువ్వు జీవితంలో ఏ వచ్చినా నిలబడడం కోసం చదివామా, ఈ చదువు నాకు చదవడం కష్టంగా ఉందమ్మా అంటే లేదు నాన్న, ఈ చదువుకుంటేనే జీవితంలో నిలబడగలవని చెప్పాలి. ఇది చదువుకుంటేనే అమెరికా పెడతావు, ఇది చదువుకుంటేనే మంచి సంబంధాలు వస్తాయి. ఈ దిక్కుమాలిన మాటలు మాట్లాడకూడదు. తల్లిదండ్రులకు నమస్కారం. నువ్వు చదువుతున్నది జ్ఞానం కోసం, సహనం కోసం, మనస్సు ఆనందం కోసం, అంతే. నువ్వు అందు చదువుకో, హాయిగా ఉండు, మేము చూసుకుంటాం. ఎలాగో ఏదో పని చేసుకుంటాడు, పెద్ద విషయమా? అదే జ్ఞాన.